Hey guys, welcome back to my channel Hey Siri. So last వ్లాగ్లో గెట్ రెడీ విత్ మీ చేసిన కదా హల్దీ కోసం. సో ఇంకా వెళ్తున్నా అనమాట మా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి. యాక్చువల్గా ముందు రోజు ఫుల్ వర్షం పడిండే, సో అందుకే అట్లుంది. ఇంకా వెళ్ళిన వెంటనే ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మా అన్న మెహందీ పెట్టుకుంటే చూపిస్తున్నా. ఇంకా ఇక్కడ ఏంటంటే మ్యాటర్, మా తమ్ముడికి ఫోన్ ఇచ్చి వీడియో షూట్ చేయంటే నన్ను తప్ప అందరినీ షూట్ చేస్తాడు అనమాట. సో అదే చెప్తున్నా, ఈ వ్లాగ్ నాది, నేనే ఉండాలి అని నన్ను ఫోకస్ చేయనేసి చెప్తున్నా అనమాట. ఇంకా మనం ఏం చేసినా కూడా ఫస్ట్ దేవుడికి పూజ చేసి స్టార్ట్ చేస్తాం కదా, సో అదే జరుగుతుంది ఇక్కడ. మ్యాక్సిమం నేను ట్రై చేసిన మంచిగా షూట్ చేయాలి అనేసి. ఇంకా ఇక్కడ అందరు దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత అందరూ పుట్టమన్ను తేవడానికి వెళ్తారనమాట. సో ఆ ప్రాసెస్ కూడా నేను షూట్ చేసిన, పోస్ట్ చేస్తా పార్ట్ 2లో. ఇంకా దాని తర్వాత హల్దీ డెకరేషన్ చేసినారు అంటే అట్లా చూడ్డానికి పైకి వచ్చా, మళ్ళీ ఛాన్స్ ఉండదు కదా. సో అది నెక్స్ట్ పార్ట్లో పోస్ట్ చేస్తా. Bye guys.